సునంద వాళ్ళందరూ కలిసి భోజనం చేయడం కోసమని ఆదిత్య, చైతన్య, శశికాంత్ వీళ్ళందరూ అయితే భోజనం చేయడానికి కూర్చుంటారు. అక్కడ జీవన కూడా వచ్చి కూర్చుంటుంది. ఇంతలో ఆదిత్య దివ్యని తీసుకొని వచ్చి ఈరోజు జరిగిన గొడవకి నేనే కారణం అని చెప్పని పోయి రూమ్లో ఒక మూలన కూర్చొని ఏడుస్తూ ఉంది. ఈరోజు జరిగిన దానికి బావగారు నా మీద చాలా కోపంగా ఉన్నారు అని చెప్పని అంటుందని చెప్పని అయితే ఆనంది ఆదిత్యతో అంటూ ఉంటుంది. దానికి ఆదిత్య నీ మీద నాకేం కోపం లేదు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. దానికి దివ్య నిజంగా నా మీద కోపం లేదా బావగారు అని చెప్పనైతే అంటూ ఉంటుంది. దానికి ఆదిత్య నీ మీద నాకేం కోపం లేదు అని చెప్పనైతే అంటూ ఉంటాడు. అప్పుడు దివ్య అయితే నీ మీద అయితే నువ్వు కోపం లేదని చెప్తేనే నేను భోజనం చేస్తాను బావగారు అని చెప్పనైతే అంటూ ఉంటుంది. నీకు ఎన్నిసార్లు చెప్పాలి దివ్య, బావగారు చెప్పారు కదా నీ మీద ఏ కోపం లేదని చెప్పనైతే ఆనంది అంటూ ఉంటుంది. ఆ మాటలకు దివ్య అయితే బావగారు నాకు ఒక ముద్ద తినిపించాలి అని చెప్పనైతే అంటూ ఉంటుంది. దానికి ఆదిత్య షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇట్లా మాట్లాడుతుంది అని చెప్పనైతే అనుకుంటూ ఉంటాడు. సునంద శశికాంత్ అయితే చాలా కోపంగా సీరియస్గా దివ్య వైపు చూస్తూ ఉంటారు. ఆనంది కూడా ఏంటి దివ్య ఈ విధంగా చేస్తుంది, ఇప్పటికే ఈ జరిగిన విషయాలతో లేనిపోని అనుమానాలు వస్తూ ఉంటే మళ్ళీ దివ్య ఆదిత్యాని భోజనం తినిపించమని చెప్పని అంటూ ఉంటుంది ఏంటి అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటారు. ఇదంతా గమనిస్తున్న జీవన చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. బాగా నటిస్తున్నావే దివ్య అని అలేఖ్య అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది. సునంద మాత్రం దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి, లేకపోతే నా కొడుకు కాపురం పాడైపోయేలాగుంది అని శశికాంత్ కూడా ఆలోచిస్తూ వీలైనంత తొందరగా దివ్యని ఇంట్లో నుంచి మనము బయటికి పంపించేయాలి, లేకపోతే ఆదిత్యని తను సొంతం చేసుకోవాలన్నట్టు ఉంది దాని ఆలోచన. తనకి ఇంతకీ మైండ్ ఉందా పోయిందా అర్థం కాకుండా ఉంది. నిజంగానే మైండ్ లేదా కావాలని నటిస్తుందా అర్థం కావట్లేదని చెప్పని అయితే అనుకుంటూ ఉంటాడు.